హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, అక్కినేని కుటుంబానికి విషాదం, అతను కన్నుమూత. అసలు ఏం జరిగింది అన్న పూర్తి విషయాలు తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదే విధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదే విధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. టాలీవుడ్ స్టార్ హీరో అక్కినేని నాగార్జున ఎంత బిజీగా ఉన్నప్పటికీ సోషల్ మీడియాలో ఫుల్ యాక్టివ్గా ఉంటూ ఉంటారు. పలు విషయాలను తన అభిమానులు తెలుపుతూ వారితో ముచ్చటిస్తూ ఉంటారు. అయితే ఇటీవల అక్కినేని అఖిల్ జైనబ్ నిశ్చితార్థం గురించి ట్విట్టర్ ద్వారా వెల్లడించి షాక్ ఇచ్చిన విషయం తెలిసిందే. ఇదిలా ఉంటే తాజాగా నాగార్జున ఓ ఎమోషనల్ ట్వీట్ అయితే చేశారు. అక్కినేని కుటుంబానికి వీరాభిమాని అయిన అయ్యప్పరెడ్డి మృతి చెందినట్లు తెలిపారు. ఈ మేరకు ట్విట్టర్లో ఎమోషనల్ క్యాప్షన్లు రాసుకొచ్చారు. తీవ్ర విషాదం చోటు చేసుకుంది. సడన్ గా ఎద్దుల అయ్యప్పరెడ్డి మరణించినందుకు చాలా బాధపడుతున్నాను. ఎందుకంటే అతను మా నాన్నగారు ఏఎన్ఆర్కి వీరాభిమాని. అంతేకాకుండా అక్కినేని కుటుంబానికి మూల స్తంభం. మా పట్ల ఆయన చూపిన ప్రేమ, ఆప్యాయత ఎన్నటికీ మరువలేము. అతని కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి. ఈ కష్ట సమయంలో దేవుడు వారికి శక్తిని ప్రసాదించాలి అని అన్నారు. అలాగే ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.